గురువారం అమావాస్యను పురస్కరించుకుని వనపర్తి ఎమ్మెల్యే తూడే మేఘారెడ్డి తిరుమలయ్యగుట్ట ఆంజనేయ స్వామి వారికి నైవేద్యాన్ని సమర్పించారు. పెద్దగూడెం గ్రామస్తులు విష్ణువర్ధన్ రెడ్డి, సునీత వారి కుటుంబం ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే స్వామి వారికి నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం తిరుమలయ్య గుట్ట పైన ఉన్న వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుని కొబ్బరికాయలు కొట్టారు. ప్రతి అమావాస్యకు తిరుమలయ్య గుట్ట వద్ద ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయం వద్ద అన్నదాన కార్యక్రమం, భజనలు, కోలాటాలు, బొడ్డెమ్మలు జరుగుతూ ఉంటాయని, భక్తి భావాన్ని పెంపొందించుకునేందుకు గ్రామాలలో ఇలాంటి కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దగూడెం గ్రామ ప్రజలు, వనపర్తి నియోజకవర్గం సమన్వయకర్త లక్కాకుల సతీష్, వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీర్ల విజయ్ చందర్, కౌన్సిలర్ బి వెంకటేశ్వర్లు, Tirupati రెడ్డి, మాజీ కౌన్సిలర్ కృష్ణబాబు, వనపర్తి మండలం పార్టీ అధ్యక్షులు Ravikiran, Dwarapogu Venkatesh, T P C C Congress party Wanaparthy assembly social media coordinator, నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం.
Tirupati ఫస్ట్ టైం అది రావడం, ఫస్ట్ టైం.
కొంచెం జరగండి.
కాంగ్రెస్ అని అలాట్ చేసి క్యాన్సిల్ చేసింది. చిన్న గుడిసెట్లో.